మన దేశంలో ఏడాదికి ఒకసారి మాత్రమే తెరిచే ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ ప్రత్యేకతలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో సర్పాలను ఆదరించే సంస్కృతి అనాది కాలం నుండి వస్తుంది. హిందూ ధర్మంలో సర్పాలను దేవతలకు ఆభరణంగా భావిస్తారు. మన దేశంలో ఎన్నో నాగదేవత ఆలయాలున్నాయి. అందులో ప్రముఖమైనది, ఇతర ఆలయాల కంటే భిన్నమైనది ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వరాలయం. ఉజ్జయినిలోని మహంకాల్ మందిర్లో మూడవ అంతస్తులో నాగచంద్రేశ్వరాలయం కొలువై ఉంది. ఈ ఆలయం సంవత్సరంలో ఒకరోజు మాత్రమే, అది కూడా శ్రావణ శుక్ల పంచమి రోజు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ రోజున మాత్రమే భక్తులకు నాగచంద్రేశ్వర స్వామి వారి దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. మరి ఆ ఆలయ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాగచంద్రేశ్వర ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన ప్రతిమ ఉంటుంది. ఇందులో పడక విప్పి ఉండే పామునే ఆసనంగా చేసుకుని కూర్చున్న శివపార్వతులు ఉంటారు. ఈ ప్రతిమను నేపాల్ నుంచి తెప్పించారని చెబుతూ ఉంటారు. ఉజ్జయినిలో తప్ప ఇలాంటి ప్రతిమ ప్రపంచంలో మరెక్కడా ఉండదట. సాధారణంగా సర్పం పైన విష్ణు భగవానుడు మాత్రమే శయనిస్తాడు. కానీ ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో బోలాశంకరుడు శయనించి ఉండడం విశేషం. ఈ ప్రతిమలో శివపార్వతులతో పాటు వారి ముద్దుల తనయుడు వినాయకుడు కూడా కొలువై ఉన్న అద్భుత దృశ్యం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో సర్పం పైన పరమశివుడు శయనించి ఉండడం వెనక ఒక కథ ప్రచారంలో ఉంది. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే తెరిచే ఈ ఆలయంలో ఆ ఒక్క రోజున సర్పరాజుగా భావించే తక్షకుడు ఆలయంలోనే ఉంటాడట. ఆ ఆలయంలో సర్పం పైన పరమశివుడు శయనించి ఎందుకు ఉంటాడంటే, సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుడి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేశాడట. తపస్సుకు మెచ్చిన శివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదించాడు. ఇక అప్పటి నుంచి తక్షకుడు శివుడి సాన్నిధ్యంలోనే ఉండిపోయాడని చెబుతారు. పరమశివుడి వాహనం నంది అని మనందరికీ తెలుసు. అయితే నాగపంచమి రోజున, అంటే శ్రావణ శుక్ల పంచమి రోజున నీపై కూర్చోవడమే కాకుండా శయనిస్తానని చెబుతాడంట తక్షకుడికి. అందువల్లనే ఈ దేవాలయంలో పరమశివుడు తక్షకుడిపై కూర్చున్న స్థితిలో కనిపిస్తాడు. ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకుంటే చాలు, సర్వదోషాలన్నీ తొలగిపోతాయట. ఈ దైవ దర్శనం వలన మన జీవితంలో అప్పటి వరకు ఎదుర్కొన్న సర్పదోష నివారణతో పాటు భవిష్యత్తులో కలిగే సర్ప సంబంధ దోషాలన్నీ సమసిపోతాయని భక్తుల నమ్మకం.
అందుకే నాగపంచమి రోజు ఆలయానికి భక్తులు పోటెత్తుతుంటారు. నాగచందేశ్వరుడిని దర్శించుకొని పునీతులవుతారు. ఈ ఒక్కరోజే దాదాపు 3 లక్షల మంది భక్తులు దర్శించుకోవడం విశేషం. ujjaini లోని మహాకాళేశ్వర లింగంతో పాటు ఆ దేవాలయంలో మరో 2 దేవాలయాలు ఉన్నాయి. మహాకాళేశ్వర లింగం పై భాగం అంటే మొదటి అంతస్తులో ఓంకార లింగేశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. ఆ ఆలయం పై భాగం అంటే మూడవ అంతస్తులో నాగచంద్రేశ్వరుడు మనకు కనిపిస్తాడు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మరలా కలుసుకుందాం.